కథ పేరు అడవి నుంచి IITకి. పరిస్థితులు కాదు, పట్టుదలే మన విజయాన్ని నిర్ణయిస్తుంది. తెలంగాణలో అడవులు నిండి ఉన్న చిన్న పల్లె. అక్కడే పుట్టిన బాలుడు వేణు. మట్టితో కప్పిన గుడిసెలో పెరిగిన వేణుకి విద్య అంటే మహా పాపం లాంటిది. ఎందుకంటే ఊర్లో పాఠశాల లేదు, విద్యుత్ లేదు, ఇంటర్నెట్ అనేది కల. అయినా వేణుకి ఒక ఆశ ఉండేది. రేడియోలో విన్న IIT అనే మాట. ఒక్కసారి గురువుగారి పాడని ఊరంతా మోస్తున్నప్పుడు వేణు చిట్టి వయసులో గురువుకి భుజం ఇచ్చాడు. అదే మొదటి ప్రేరణ. ఊర్లో పాఠశాల దూరంగా ఉండేది. రోజూ 4 కిలికిమీ నడిచి వెళ్లే వేణు రాత్రి వస్తే దీపం లేదు, విద్యుత్ లేదు కాబట్టి వాసన కొద్దీ నెయ్యి దీపం వెలుగులో చదువు. ఒకరోజు తల్లి అడిగింది, నీవు చదువుకుంటే మనకి అన్నం వస్తుందా బాబూ? ఒక్కరోజు చదువుకుంటే కాదమ్మా, కాని నేనంతా చదువుకుంటే నువ్వే వంట చేయనవసరం రాదు. అది చూసిన తల్లి కూడా కోడిపండు అమ్మిన డబ్బుతో రెండో హ్యాండ్బుక్ కొనిపెట్టింది. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక వేణు IIT coaching కలతో హైదరాబాద్ వచ్చాడు. అక్కడే అతన్నందరూ హేళన చేశారు. చొక్కా బోయిదని, ఇంగ్లీష్ రాదని, నడక సూటిగా లేదని. ఒకరోజు లైబ్రరీలో ఒక క్లర్క్ ఇలా అన్నాడు, ఇలాంటోళ్లకి IIT అంటే కదా జోకు. వేణు ఆ రోజంతా ఏడ్చాడు. కాని ఏడ్చిన ఆఖర్లో తట్టుకుంది. ఈ మాటలన్నీ నాకు
పాసివ్వాలనిపించేలా ఉన్నాయి. వేణు రోజుకు 16 గంటలు చదవడం మొదలుపెట్టాడు. పక్కవాళ్ళు నెట్ఫ్లిక్స్ చూస్తే ఇతడు NPTEL వింటాడు. రాత్రిళ్ళు చదవడానికి జిమ్ వెలుగు వాడాడు. టాయిలెట్ ముట్టిన పుస్తకాలు చదివాడు. ఫైనల్ ఎగ్జామ్ రాగానే IIT admission rank 324. ఊర్లో ఇదొక సంబరమే. వేణు మొదటి IIT graduate అయ్యాడు ఆ పల్లె నుంచి. IIT complete చేసి వేణు ఊరికి.